సోదర సోదరీమణులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రత్యేకంగా సోదరీమణులు పెద్ద ఎత్తున ఓటింగ్లో పాల్గొని మోడీ గారికి ఆశీర్వాదం, భారతీయ జనతా పార్టీకి భారీ మెజారిటీ ఇచ్చినందుకు నియోజకవర్గంలో అందరికీ కూడా బీజేపీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇవాళ కోరుట్ల పట్టణానికి ఎలక్షన్ రిజల్ట్ తర్వాత మొదటిసారి రావడం జరిగింది. కార్యకర్తలందరూ కూడా ఒక సమావేశం, రానున్న లోకల్ బాడీ ఎన్నికల ప్రిపరేషన్, కార్యకర్తల అభిప్రాయాలు తెలుసుకోవడానికి ఏ రకంగా ముందుకు పోతే బాగుంటుంది. కోరుట్ల పట్టణం కూడా లాస్ట్ టైము 2019 ఎలక్షన్లో 1000-1100 మైనస్ అయ్యింటే ఈసారి 5,000 పైచిలుకు ఓట్లు కోరుట్ల పట్టణం. పోయినసారి 18,000 పైచిలుకు మెజారిటీ ఉంటే ఈసారి దాదాపు 33,000 మెజారిటీ మనకి ఇచ్చినందుకు ప్రతి ఒక్క రైతాంగానికి, ఎన్ఆర్ఐలకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇదే రకమైన సపోర్ట్ లోకల్ బాడీ ఎన్నికలలో కూడా, ఎందుకంటే భ్రష్టు పట్టిపోయిన మున్సిపల్ సంస్థలు తయారైన మెట్పల్లి కానీ కోరుట్ల కానీ అవినీతి మయమైపోయినాయి. ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ అనేక దశాబ్దాలుగా చేసింది అవినీతి తప్ప ఏమీ లేదు. ఇవాళ కూడా నేను వచ్చిన ఒక 2-3 కర్టెసీ కాల్స్ వెళ్తే అక్కడ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు అడుగుతా ఉన్నారు. ఈ కేసీఆర్ అనే వ్యక్తి డబుల్ బెడ్రూమ్ కల చూపించి ప్రజలకి 10 సంవత్సరాలు దాటిపోయింది. ఒక్క డబుల్ బెడ్రూమ్ కట్టి ఇచ్చింది దాఖలా లేదు తప్ప చేసిన అవినీతికి బిడ్డే తీహార్ జైల్లో మునిగిపోతుంది. ఎన్నడు బయటకు వస్తుందో తెలియదు. ఆయన మీద నోటీసులు వస్తున్నాయి. ఆయన ఎలక్ట్రిసిటీ విధానంలో ఎంత అవినీతి చేసిండో మెల్లమెల్ల బయటకు వస్తున్నది. కానీ కాంగ్రెస్ పార్టీ ఆయన మీద ఎటువంటి చర్యలు తీసుకోదు. భారతీయ జనతా పార్టీ మేము సంస్థలని ఫ్రీగా నడవడానికి వదిలేస్తాం కానీ అందుకని ఈడీ కానీ సిబిఐ కానీ న్యాయ విధానం కానీ ఎవరి పనులు వాళ్ళు చేసుకోపోతా ఉన్నారు. ఇవాళ కవిత అనే కాదు, ఇవాళ అనేక మంది బ్లాక్ మనీ చేసుకున్న వాళ్ళు, 1-2% పొలిటీషియన్లు ఉంటారు, 98% ట్యాక్సులు ఎగ్గొట్టిన వాళ్ళు, నల్లధనం సమకూర్చుకున్న వాళ్ళు వీళ్ళదే ఉంటుంది. కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఈ ఫోన్ ట్యాపింగ్లు అన్నది, ఇప్పుడు ఎలక్ట్రిసిటీ విధానం అన్నది బహిర్గతం చేయించండి, వాల్యుయేషన్ చేయించండి జెన్యున్గా మంచి సంస్థతోటి. అనేక వ్యాపారస్తులు ఉన్నారు, వాళ్ళకి ఎటువంటి ఇన్సెంటివ్ స్టేట్ గవర్నమెంట్ నుంచి ప్రొవైడ్ చేస్తారో చేయండి. మేము కేంద్ర ప్రభుత్వం నుంచి సబ్సిడీలు, అగ్రి బేస్డ్ ఇండస్ట్రీస్కి సబ్సిడీలు 60%, 70%, 80% దాకా తీసుకుపోవచ్చు. చెరుకు పంటకి 2 లక్షల రూపాయల దాకా ఎఫ్ఆర్పి వస్తున్నది. ఎథనాల్ వాడుతున్నాము. కేసీఆర్ అయితే మందు అలవాటు బాగానే చేసిండు, మొలాసిస్ ఉంటుంది. వ్యాపారస్తులు అనేక మంది సిద్ధంగా ఉన్నారు. దేశవ్యాప్తంగా పెట్టుకున్నప్పుడు ఇక్కడ ఎందుకు పెట్టుకోరండి? మేమున్నాం, మీ ఎమ్మడి ఉన్నాం. చలో కాంగ్రెస్ మీద రివోల్ట్కు సిద్ధమవుదాం. గవర్నమెంట్ బాధ్యత లేని గవర్నమెంట్.
మీరేమైనా స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకునే అవకాశం?
ఈ ఎమ్మెల్యేలు ఇప్పుడు వాళ్ళు టీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా మా కార్పొరేటర్లని, ఆ కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కొనుక్కునే చిత్తశుద్ధి ఏదో ప్రజల కోసం పెడితే, అభివృద్ధి మీద పెడితే బాగుంటుండే, వాళ్ళు ఇవాళ పవర్ ఉంటుండే. ఈయన కూడా అదే పని చేస్తా ఉన్నాడు. చేసిన వాగ్దానాలు ఎటువైనాయి? నిన్న ఏదో మళ్ళా రుణమాఫీ అని పెద్ద డమచారం చేసిండ్రు. మళ్ళా కరెక్ట్ చేయండి నన్ను. 2019 తర్వాత రుణం తీసుకున్న వాళ్ళకి రుణమాఫీ చేస్తాడా? ఏదో ఉంది కండిషనల్
23, 2023 డిసెంబర్
December 9.
వరకు. ఎప్పటి నుంచి?
19, 2019.
19 తర్వాత ఏముంది రుణమాఫీ? అంతకుముందు వ్యవసాయం చేయలేదు రైతులు. ప్రజలు కూడా గమనిస్తున్నారు, ప్రజలేమి అమాయకులు కాదు. అన్నీ దొంగ వాగ్దానాలు, ప్రజల్ని మభ్యపెట్టి పవర్లోకి వచ్చిండ్రు. ఆ కేసీఆర్ ఇంతకుముందు అంతే, ఈ వీళ్ళు అంతే కాంగ్రెస్ వాళ్ళు.
బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పోటీలో మీరు ఏ స్థానంలో ఉన్నారు అనుకోవచ్చు?
నేను పసుపు బోర్డు తెస్తానికి పోటీలో ఉంటి. రేపు 500 పడకల బీడీ కార్మికుల కోసం హాస్పిటల్ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడానికి పోటీలో ఉంటా. షుగర్ ఫ్యాక్టరీ నేను రైతులకు చెప్తా ఉన్నా, మంచి క్వశ్చన్ అడిగిండ్రు. మీరు కాంగ్రెస్ పార్టీతో కొట్లాడదలుచుకోలేదా? మీరు టీఆర్ఎస్ పార్టీతో కొట్లాడినట్టు కాంగ్రెస్ తోటి కొట్లాడదలుచుకోలేదా? ప్రెషర్ పెట్టదలుచుకోలేదా?
మీరు ఎందుకు కాంగ్రెస్ ప్రశ్నిస్తలేరు? రండి, మీ ఎంబడ మేము ఉన్నాం, కేంద్ర ప్రభుత్వం ఉంది, మేము 60 పైన ఫ్యాక్టరీలు తెరిచినాము. మళ్ళీ మేము మీకు ఎటువంటి సహాయం కావాలన్నా సిద్ధంగా ఉన్నాము. నేను అనేక మార్లు ప్రచారంలో చెప్పిన, ఎంత కమ్ముతారు బహిర్గతం చేయండి, చేయరు వీళ్ళు. వీళ్ళకి ఎంతసేపు దందా కావాలి, ఎంతసేపు కరప్షన్, ఎంతసేపు కమిషన్. రైతాంగాన్ని అడుగుతున్నా, చెరుకు ఉత్పత్తిదారుల సంఘం అధ్యక్షుడు నారాయణ రెడ్డి గారిని అడుగుతున్నా, మీరు కాంగ్రెస్ వాడు కొట్లాడారా? కాంగ్రెస్ పార్టీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇతర సంస్థలు కానీ సిఐడీలు కానీ ఏ కూడా ఫ్రీగా పనిచేయనిచ్చే ఉండదు. ఇది ఇక్కడ ముఖ్యమంత్రికి అలవాటు. ఆయన వెనతో పెట్టిన విద్య ఆయనకి బెదిరించుడు, సాయంత్రానికి పైసలు వసూలు చేసుకొని సెటిల్మెంట్ చేసుకుని. సో అదే జరగబోతుంది ఇక్కడ కూడా. కాబట్టి ఈ సమాజానికి రెండు చీడ పురుగులు టీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. అందుకని నేను కోరుట్ల గడ్డ మీద నుంచి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తాను, దయచేసి భారతీయ జనతా పార్టీని రానున్న ఎన్నికల్లో కూడా గల్లీ స్థాయి నుంచి బలపరచండి. ఒక మంచి సిస్టమ్, అవినీతి రహిత సిస్టమ్ని మనము మన గల్లీ నుంచి డెవలప్ చేసుకోవాలి. ప్రత్యేకంగా నేను ఇండివిజువల్గా ఈ ఫెలిసిటేషన్లు ఇవన్నిటికీ వ్యతిరేకం. వ్యతిరేకం అంటే ఇక కార్యకర్తలు వస్తారు, షాలు కప్తారు, వాళ్ళు పాపం సంతోషపడుతున్నారు, వాళ్ళు కూడా బాగా కష్టపడ్డారు. ఈ ఎన్నికల్లో నేను ఇదివరకు కూడా చెప్పిన, నాకంటే ఎక్కువ అందరూ కష్టపడ్డారు. నేను కష్టపడ్డ దానికంటే ఎక్కువ కార్యకర్తలు, ఇతర నాయకులు వాళ్ళు నాకంటే అనేక ఇంతలు కష్టపడ్డారు. For me it was smooth ride. రోజు 3 మీటింగ్లు చేసుకోవటం. కాబట్టి ప్రతి క్యాడర్కి, ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆల్రెడీ మళ్ళీ చేస్తున్నాను పెరగడానికి. ఇంకా ఇప్పుడు మాకు 36% ఓటు వచ్చింది. 87 లక్షల ఓట్లు కాంగ్రెస్కి వచ్చినాయి, 77 లక్షల ఓట్లు బీజేపీకి వచ్చినాయి రాష్ట్రంలో. నల్గొండ, ఖమ్మంలో దాదాపు 9 లక్షల మెజారిటీ వచ్చింది వాళ్ళకి కాంగ్రెస్. ఆ రెండు మెజారిటీ తీసేస్తే కాంగ్రెస్తో సమానంగా భారతీయ జనతా పార్టీకి వచ్చింది. నా లెక్క ప్రకారం ఇంకా ఎక్కువ రావాల్సిందే. ఆ నల్గొండ, ఖమ్మం కూడా ఉట్టిగా వదిలినాం మేము. గత 5 ఏళ్లలో పార్టీ మన దగ్గర పెరిగినంత రాష్ట్రంలో ఇంకా వేరే దగ్గర పెరగలేదు. కాబట్టి అయినా కూడా కాంగ్రెస్కి తోటి సమానంగా ఓట్లు రాష్ట్రంలో రావటం అంటే ఫ్యూచర్ ఏ రకంగా పోతుంది. ఇప్పుడు రేవంత్ ఏదైతే ఎమ్మెల్యేలను తీసుకుంటున్నాడో భారతీయ జనతా పార్టీ పెరగడానికి మంచి స్పేస్ క్రియేట్ చేస్తా ఉన్నాం.
అంటే ఫ్యూచర్లో రేవంత్ రెడ్డి భాజపాలోకి వచ్చే అవకాశం.
ఇచ్చామని చెప్పిన నేను ఇంతకుముందు. కానీ ఇప్పుడు జూలై 14 ఏమో కేసు ఉన్నట్టుంది కదా ఆయన, దాంట్లో ఏమైతుందో తెలియదు.
సరిపోయారు. విమర్శించిన బీఆర్.